చెప్పుర్రి. స్టార్ట్.
కికారణ్యం అడవిది, అడవి పెద్ద పుళ్ళు, గుడ్డేలుగులు, పాములు దాగేటి అడవిది.
కీకారణ్యం అడవి,
ఈ అడవి లోపల గమనేశ్వర మాముని అని ఒక తపస్సు చేసిండంట.
గమనేశ్వర మహాముని
తపస్సు చేస్తే ఆ పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైనట ఆయనకు. ప్రత్యక్షమైతే ఏం కావాలో కోరుకో బిడ్డ అన్నాడంట వీళ్ళు పార్వతీ పరమేశ్వరుడు. అయితే నువ్వే నా దగ్గరికి వచ్చినాక నాకేం తక్కువ అని కోరుకుంది నేను, నాకేం అవసరం లేదు, నా పేరు మీద ఇక్కడ నిలిచిపోండి అంటానంట ఆయన. గమనేశ్వర మాముని ఏం కోరలేదు, మీరు ఇక్కడ నా పేరు మీద నిలిచిపోండి అన్నట. అంటే అప్పుడు ఆ పరమాత్ముడు ఇక్కడ నిలిచిండు, అమ్మవారు అక్కడ నిలిచింది. ఇక్కడ రానిక భయపడుతుంది వెనకటికి, నా ఎరకల దాకా భయ భయపడుతుంది. నా ఎరకల కూడా ఏడాదికి ఒకసారి అభిషేకాలు అవుతుండే. చుట్టూ పది గ్రామాలు వస్తుండ్రి.
ఉత్సవాలు
వస్తుంటే ఇక ఒక్కనాడు అభిషేకాలు అవుతుండే. ఆ ఎర్రగుంట్ల గుండం ఉన్నది, ఎర్రగుంట అని, ఆ గుండంలో నీళ్ళు ముంచుకొని పోయి సేవ చల్లుకుంటుండ్రు అందరూ. అయితే
చేన్లల్లో చల్లుతుంటిరి, పొ పొలాలల్లో ఆ గుండంలో నీళ్లు తీసుకుపోయి పొలాలల్లో చల్లుకుంటుంటిరి.
చేనులలో చల్లుతుండ్రి, చల్లుతుండ్రి. మస్తు పంట పండిస్తుండే అప్పుడు. కొర్రలు, జొన్నలు, మంచినుగులు, ఇలాచకాయ ఇట్లాంటి పంట పండుతుండే. ఇప్పుడు పంటనే లేదు, ఇక అంత పత్తి మొత్తం. ఇక అయితే ఈ విధంగా జరు జరుపుకుంటూ పోయింది. మన పరమా పరమేశ్వరుడు నా యందు నిలిచిండో ఏమో, ఇరవై ఏళ్ళు భిక్షమెత్తిన దీని కొరకు,
ఇరవై ఏళ్ళు భిక్షమెత్తురు గుడి కోసం.
గుడి కొరకు. ఏది అంత చేసి కట్టినమ్మా, ఆ భగవంతుని గుర్తు నాకే గుర్తు.
మీ కష్టం.
ఓం హ్రీం క్లీం శ్రీం నమ శివాయ. శ్రీ పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు, ఆయు ఆరోగ్య వృద్ధిరస్తు.
ఊరి పేరు చెప్పండి. ఇక్కడ ఊరి పేరు
మా మాందాపురము, కొండాపురము తాలూకా, సంగారెడ్డి జిల్లా.
మందాపురం.
ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మంది వస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు. మరి ఇంకోటి అష్టగణపతుల గుడి కట్టిన మీద
ఆ.
మీద కట్టిన అది నేను సొంతముగా ఎంత సొంతంగా చేసిన నేను భిక్షమెత్తి, నా సొంతం కాదు. దాని కొరకు బ్రహ్మాండంగా అష్టగణపతుల గుడి మన తెలంగాణలో ఎక్కడ లేదు. ఏమి ఆంధ్రలో గిట్ట ఉన్నదేమో కానీ పొండి మీరు అడిగి చూడండి, పోయి మీదికి పోయి.
ఆ, మీది కారు పోతుందా సార్?
హే జీ.